Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చింది. రైతుల ఖాతాలోకి డబ్బులు విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న రిక్వెస్ట్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే ప్రభుత్వ పథకాల గురించి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సీఎం Chandrababu Naidu గారు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం వన్ బై వన్ స్కీమ్స్ అయితే అమలు చేస్తున్నారు. రైతులకు సంబంధించిన శుభవార్త ఏంటి అని చూసుకుంటే, మొదటిగా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు Annadatha Sukhibhava అనే పథకాన్ని తీసుకురాబోతున్నారు. Annadatha Sukhibhava పథకంలో ఒక్కో రైతుకి ఇరవై వేల రూపాయలను ప్రతి సంవత్సరం ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ ఇరవై వేల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, ఇంకా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు అయితే రైతుల ఖాతాలోకి జమ చేయబోతున్నారు. ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మొదటి సంతకం పీఎం కిసాన్ యోజన ఫైల్ మీద అయితే సైన్ చేయడం జరిగింది. సో ఈ డబ్బులు ఇంకా అలాగే ఏపీ ప్రభుత్వం ఇచ్చే Annadatha Sukhibhava పథకం కింద ఏడు వేల రూపాయలు అయితే జమ చేయబోతుంది. అంటే మొత్తం ఇరవై వేల రూపాయలు. ఈ డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని చూసుకుంటే ఈ నెలాఖరున తొలి విడత ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే రైతులకి ఏ పథకం అమలు చేయాలన్నా వర్షాకాలం ముందే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే రైతులు పొలం పనులు ఈ నెలలోనే మొదలు పెడతారు కాబట్టి వారికి పొలం పనులు చేసుకోవడానికి ఆర్థిక సాయంగా ఉంటాయని ముందే ఇస్తారు. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నా ఛానల్ వెంటనే అప్డేట్ చేస్తాను. మీరు నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా చేయండి. అలాగే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.